Welcome to NDC news. తిరుపతి జిల్లా తిరుపతి తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాల వారందరికీ వినాయక చవితి భద్రతా చర్యల గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలిపిన తిరుచానూరు సీఐ సునీల్ కుమార్.
అందరికీ నమస్కారం. తిరుచానూరు, తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు పిఎస్ లిమిట్స్లో ఉన్న ప్రజలందరికీ మరియు ప్రత్యేకంగా వినాయకుని భక్తులకు తెలియజేయడం ఏమనగా, వినాయకుడిని ఏర్పాటు చేసే క్రమంలో కొన్ని సూచనలు మీకు తెలియజేయాలనుకుంటున్నాము. ముఖ్యంగా ఏమంటే, మీరు పెట్టే విగ్రహము, వినాయకుని విగ్రహాన్ని మీ ఏరియాలో ఎక్కడైతే మీరు ప్రతిష్ఠిస్తారో అక్కడ ఇతరులకు ఇబ్బంది కలగకుండా రోడ్లో పెట్టేటప్పుడు కానీ, లేదా ఏదైనా ప్రైవేట్ స్థలంలో పెట్టేటప్పుడు, ప్రైవేట్ స్థలం అయితే ప్రైవేట్ ఆ స్థలం ఓనర్ అయినటువంటి వారి యొక్క పర్మిషన్ తీసుకోండి. ఆ తర్వాత రోడ్లో పెట్టేటట్టయితే అక్కడ రోడ్లో ఇతరులకు రాకపోకలకు ఇబ్బంది కలగకుండా విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. మరియు విగ్రహం పెట్టినప్పుడు తర్వాత ఎక్కువ లౌడ్ స్పీకర్లు పెట్టి, తర్వాత రకరకాల సినిమా పాటలు ఇలాంటివి పెట్టకుండా వాటిని నిరోధించండి. అలాగే మీరు పర్మిషన్ తీసుకునే సమయంలో ఈ ఎలక్ట్రికల్ ఛార్జెస్ ఏదైతే ఉంటాయో, మైక్ పర్మిషన్ వీటికి, అవి డీడీ తీసుకోండి. విగ్రహం పెట్టిన తర్వాత ఎవరైతే విగ్రహాన్ని ప్రతిష్ఠించేటటువంటి కమిటీ మెంబర్స్ ఉంటారో, ఆ కమిటీ మెంబర్స్ ఉండేవాళ్ళు అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మరియు ప్రజలకు ఇబ్బంది కలగకుండా జాగ్రత్తలు పాటించాలి. తర్వాత విగ్రహం పెట్టిన తర్వాత నైట్ టైం కూడా ఎక్కువ లేట్ నైట్ అవర్స్లో విగ్రహాలను పెట్టి, పాటలు పెట్టి ఇతరులకు ఇబ్బంది కలిగించేటట్టు చేయొద్దండి. దయచేసి లేట్ నైట్ 9, 9:30, 9:30, 10 లోపల ప్రతి ఒక్కరు కూడా స్పీకర్స్ అన్నీ ఆఫ్ చేసి ఉంచాలి. తర్వాత విగ్రహం దగ్గర ఏమైనా విలువైన వస్తువులు, విలువైన సామగ్రి ఏదైనా ఉన్నట్లయితే మీ యొక్క కమిటీలో ఉండే వాళ్ళు ఖచ్చితంగా ఒకరు నైట్ అక్కడ కాపలాగా ఉండి వాటిని జాగ్రత్త పరుచుకోవాలి. ఏదైనా అవసరమైతే పోలీసు చెప్తే మేము కూడా మీకు సహాయంగా ఉంటాం. తర్వాత విగ్రహం తీసేటప్పుడు మీరు మీ యొక్క లోకల్ పీపుల్కి ముందే చెప్పండి. మందు తాగి విగ్రహం తీసుకొని పోవడం, డ్యాన్సులు వేయడం ఇలాంటివి చేయొద్దండి. తర్వాత విగ్రహాలు తీసుకొని వెళ్ళేటప్పుడు నిమజ్జనానికి వెళ్ళే సమయంలో టపాసులు కాల్చకూడదు. అలాగే చిన్నపిల్లల్ని ఇమ్మర్షన్ పాయింట్స్కి దయచేసి తీసుకెళ్ళొద్దండి. ఎందుకంటే వారు ఎలాగా వాటర్లో దిగి వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడం వాళ్ళకి తెలియదు కాబట్టి చిన్నపిల్లల్ని తీసుకెళ్ళొద్దండి. తర్వాత ఊరేగింపు సమయంలో మీరు టపాసులు కాల్చడం, వీటిని అన్నింటిని కూడా బ్యాన్ చేయడం జరిగింది. ఎలాంటి డ్యాన్సులకు మరియు టపాసులకు పర్మిషన్ లేదు. డీజేలకు ఎట్టి పరిస్థితుల్లో అనుమతించం. కాబట్టి దేవుని కార్యక్రమాన్ని అందరూ కూడా ఒకరికొకరు సహకరించుకొని, ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో చేసుకొని సక్సెస్ఫుల్గా చేయాలని ప్రజలందరినీ కోరుతున్నాం. Thank you.